హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు అటుకులతోటి అయితే మురుకులు చేస్తున్నాను అనమాట. అటుకులతోటి మురుకులు ఏంటా అని చూస్తున్నారా? చూద్దాం. ఇప్పుడైతే నేను చెప్తున్నా చూడండి. ఒక స్వీట్ కప్పు నిండా అయితే నేను అటుకులు అయితే తీసేసుకున్నాను అనమాట. ఒక స్వీట్ కప్ అటుకులకు హాఫ్ స్వీట్ కప్పు పుట్నాలు అనమాట. రెండు స్వీట్ కప్ల నిండా ఏ స్వీట్ కప్ తోటి మనం అటుకులు తీసుకున్నామో దాంతో సేమ్ రెండు స్వీట్ కప్ల నిండా బియ్యం పిండి తీసేసుకున్నా. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఒకటిన్నర టీ స్పూన్ నువ్వులు, పావు టీ స్పూను వాము అనమాట. తర్వాత ఒక టీ స్పూన్ నిండా కారము, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు అయితే తీసేసుకున్నా. ఇప్పుడు మనం ఈ ఇంగ్రీడియంట్స్ తోటి మొత్తం అయితే కలిపి మనమైతే మురుకులు అయితే తయారు చేసేసుకుందాము. ఫస్ట్ అయితే మనమైతే మిక్సీ జార్ తీసేసుకొని ఫస్ట్ అయితే పుట్నాలు అయితే మనం మిక్సీ జార్లో వేసేసుకొని మంచిగా పౌడర్ అయితే పౌడర్ లాగా అయితే వేసేసుకోవాలన్న అనమాట. మెత్తగా వేసేసుకోవాలి. చూడండి, పుట్నాలు అయితే మెదిగిన తర్వాత అటుకులు కూడా అదే మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా చా మనకు బియ్యం పిండి ఎలా ఉంటుందో అలా మెత్తగా అయితే మిక్సీకి అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇక్కడైతే మెత్తగా అయితే మిక్సీకి అయితే వేసేసుకున్నాను అనమాట. చూడండి, మనకెన్ మనకి ఎట్లా అంటే మళ్ళీ కొంచెము బరకగా ఉన్నా కూడా చుట్ల పావు నుంచి దిగడం కష్టమవుతుంది కాబట్టి మెత్తగా వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని ప్లేట్లో అయితే మనం బియ్యం పిండి వేసేసుకొని రెండు స్వీట్ కప్ నిండా బియ్యం పిండి తీసుకున్నాం కదా, ఆ బియ్యం పిండి అయితే వేసేసుకొని తర్వాత మనం మిక్సీకి వేసుకున్న అటుకులు తర్వాత పుట్నాల పొడి కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత మనం కారం, పసుపు, ఉప్పు తీసేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాము. నెక్స్ట్ అయితే జీలకర్ర, నూగులు, తర్వాత వాము ఇవి కూడా వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత మంచిగా చేయి పెట్టి ఒకసారి అయితే మంచిగా పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టు అయితే వేసేసుకోవాలన్నమాట. ఒక్క విషయం ఏంటంటే నేనైతే ఒక టీ స్పూన్ కారం వేసిన కదా, చప్పగా అయినాయండి. మీరైతే ఇంకొక టీ స్పూను కారం అయితే యాడ్ చేయండి. తర్వాత నేనైతే డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్నా కాబట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్క గంటెడు నూనె తీసి మనం ఆ పిండిలో అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఒక గంట తీసి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. అందాజగా ఇదైతే క్వాంటిటీ కొలత అనేది అయితే ఏం లేదు, నేనైతే అందాజగా వేసిన. మీరు కూడా మీరు తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి మీరు కూడా వేసేసుకోండి. ఇట్లా వేసుకోవడం వల్ల ఏమైతుందంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చాలా చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట మనకు ఈ మురుకులు అయితే. నెక్స్ట్ అయితే కొంచెం వేడి నీళ్ళు, చూడండి కొంచెం వేడి నీళ్ళు అయితే వేసుకుంటున్నా. అంటే మనము బియ్యం పిండి ఏమై మనకు జిగురు ఉండకపోతే ఏమవుతుందంటే మనం నీళ్ళు వేయకపోతే విరిగిపోతాయి. అందుకోసం అని చెప్పి కొంచెం వేడి నీళ్ళు వేస్తేనే జిగుటు అనేది మంచిగా వస్తుంది అనమాట. అందుకొరకు నేను కొన్ని వేడి నీళ్ళు వేసి ఆల్రెడీ పిండి ముద్దలు అయితే అన్నీ కలిపేసుకున్నా. చూడండి, చల్ల నీళ్ళు వేసేసుకొని మనం ముద్దల్లాగా మనకు అవసరమయ్యేటట్టు పిండి అయితే తడిపేసుకున్న. చుట్ల పావుకైతే కొంచెం ఆయిల్ రుద్దేసి పెట్టేసుకున్నాను అనమాట. నేనైతే మూడు హోల్స్ ఉన్నది తీసేసుకున్నా. బిల్ల మాత్రం అది మీ ఇష్టం, మీకు ఏది ఇష్టం ఉంటే అది వేసుకోండి. పూర్తిగా చన్ సన్నది వేసుకుంటే మాత్రం మనం వే నువ్వులు అవన్నీ వేసుకున్నాం కాబట్టి దిగదు కాబట్టి దానికి అనుకూలంగా మీకు ఇష్టం ఉన్న బిల్ల అయితే వేసేసుకొని మన చుట్ల పావులు అయితే పిండి మనం తడిపేసుకున్న పిండి ఏదైతే ఉందో అది మంచిగా పెట్టేసుకొని ఇట్లా మనం మురుకుల లాగానే మురుకులు అయితే పిండేసుకోవాలన్నమాట. ఇట్లా మన నేనైతే బటర్ పేపర్ మీద పిండేసిన కదా చూడండి.
అట్లయితే మనం మురుకులు అయితే పిండేసుకోవాలన్నమాట. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే మనం వేసేసుకుందాము మురుకులు అయితే. మనము బటర్ పేపర్ పైన పిండేసుకున్న మురుకులు ఏవైతే ఉన్నాయో అవైతే వేసేసుకుందాము. చూడండి, ఆయిల్లో వేసేసుకున్న తర్వాత ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత ఇంకొక సైడ్ అయితే మంచిగా తిప్పేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడైతే నేను తిప్పేస్తున్నా కదా, ఇవైతే మంచిగా కాలాలన్నమాట. అంత మంచిగా కాలితేనే క్రిస్పీగా మంచిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, క్రిస్పీనెస్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. అందుకోసం మంచిగా కలర్ కొంచెం రెడ్ కలరు అంటే గోల్డెన్ బ్రౌన్ కలరు అట్లా వచ్చేటట్టయితే చూసుకొని మనమైతే కాల్చుకోవాలన్నమాట. చూడండి, ఇవైతే కొంచెం మంచిగా రెండు వైపులు అయితే తిప్పి కాల్చేసిన కాబట్టి ఇవైతే వేగిపోయినాయి. ఇప్పుడైతే తీసేసుకుందాం మనమైతే ఆయిల్లో నుంచి. చూడండి, ఆయిల్లో నుంచి అయితే తీసేసుకుందాము ఇప్పుడు. చూడండి, కలర్ అయితే ఒకసారి మీరైతే గమనించండి. చాలా అంటే మన మురుకులు అందరికీ తెలిసినవే, కాకపోతే ఏంటంటే ఒకసారి తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను అనమాట. చూడండి, ఇట్లా కలర్ వచ్చినప్పుడు అయితే మనం తీసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే మళ్ళీ ఇంకొంచెం పిండి అయితే మనము చుట్లయితే పిండేసుకోవాలి. తర్వాత చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి నేను ఇక్కడ మీకైతే చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకొక చూడండి, ఫ్రై చేసినవి అయితే నేను ఒకసారి అయితే మళ్ళీ చూపిస్తున్నా. చూడండి, ఇట్లా మళ్ళీ సెకండ్ టైం వేసినా కూడా మంచిగా ఇట్లా తిప్పేసుకొని పర్ఫెక్ట్గా అయితే మనం కాల్చేసుకోవాలన్నమాట. ఈ రకంగానే మొత్తం మనము మనం వేసుకున్న పిండి ఏదైతే ఉందో ఆ పిండితో తయారైనవి మాత్రం మొత్తం అయితే మనం ఇట్లా చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే మనకైతే మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. క్రిస్పీనెస్ కోసం అయితే నేను ఇట్లా చించి చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఫైనల్గా అయితే చాలా చాలా టేస్టీగా అటుకులతో మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవైతే, పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. క్రిస్పీనెస్ మాత్రం అటుకులు కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటాయి. మనకు కొంచెం వేడి నీళ్ళు వేసుకోకపోతే మాత్రం జిగుటు అనేది రాదు కాబట్టి కొంచెం విరిగిపోతాయి. కానీ అట్లా కూడా మనకు సేగులాగా మనకు మిక్చర్ లాగా ఉంటుంది, బాగుంటుంది అట్లా కూడా. కానీ ఇట్లా చుట్లలాగా రావాలంటే కొంచెం హాట్ వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. కానీ క్రిస్పీనెస్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇది పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. మీరు కూడా అయితే ఒకసారి అయితే రెడీ చేసుకొని ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మీరు మీరు లైక్ చేస్తేనే నా నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి అయితే వెళ్తూ ఉంటాయన్నమాట. నాకు ఖచ్చితంగా నా వీడియోస్కి అయితే లైక్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.